Hi, hello, good morning everyone. ఈరోజు వచ్చేసి మనకి మంచి వీడియో ఏంటంటే, ఒకరితో మనల్ని పోల్చుకోకూడదు. అంటే వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, మనం ఇట్లా ఇట్లా ఎదగల్లా, ఇంకొక స్టెప్ ముందరికి ఎదగల్లా అని ఎప్పుడు ఒకరితో మనం పోల్చుకోకూడదు. ఒకరు ఒక ఒక ఊరిలో, ఒక నగరంలో ఒక అతను ఉండేవాడు. అతను ఉండేవాళ్ళు అతను వాళ్ళ పేరెంట్స్ మామూలుగా ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఓకే, అందరూ బాగున్నారు. అతను మాత్రము డల్లుగా ఉండడము, ఏమి చేత కాకపోవడం, చదువులో కానీ వర్క్స్లో కానీ ఏమి అంటే ఏంట్లోనే లేకుండా ఎందుకు నువ్వు పనికిరావు, వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు అని ఎప్పుడు పేరెంట్స్ అతన్ని తిడుతూనే ఉంటారనమాట. అతనేమి చాలా సెన్సిటివ్, చాలా లోలీగా ఫీల్ అయ్యి, అంటే ఒంటరిగా ఉండడము, అది అలవాటు చేసుకొని ఇంట్లోనే ఒంటరిగా కూర్చోవడం, బాధపడడం అలా చేస్తాడనమాట. అలా చేస్తుంటే ఒకరోజు అదే నగరంలో నడుచుకుంటూ పోతాడు. అక్కడ చెట్టు కింద మహర్షి ఒక మహర్షి చెప్ ప్రవచనాలు చెప్పుకుంటూ ఉంటాడు. అతని దగ్గరకు పోయి ఏమంటాడంటే, నాకెందుకో చాలా బాధగా ఉంది, ఏం చేయాలో అర్థం కాదు, నేను చనిపోవాలనుకుంటున్నాను, నాకు నా పేరెంట్స్ కూడా నాకు నీకేం చేత కాదు, నువ్వు వేస్ట్, అది ఇది అంటున్నారు, నాకు చనిపోవాలని ఉంది అని అది గురువు ద గురువు దగ్గర అడుగుతాడనమాట. అప్పుడు గురువు ఏమంటాడంటే, ఎందుకు దుఃఖంగా ఉంది, అసలు నీకు వచ్చింది దుఃఖమే కాదు, నాకు చాలా బాధగా ఉంది అంటాడు. అంటే దుఃఖంలో నుంచి కొంతమంది ఎలా పైకి రావాలని నేర్చుకుంటారు. అదే దుఃఖంలో కొంతమంది భరించలేక సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. నేను ఇంతే అనేవాళ్ళు ఉంటారు. అంటే మూడు రకాలు ఉంటారనమాట ఆ దుఃఖంలో వచ్చ ఆ దుఃఖం వచ్చినప్పుడు. అప్పుడు గురువు గారు ఏమన్నారు, దుఃఖమే కాదన్నారు కదా, ఏంది స్వామి ఇలా అన్నాడు, నాది దుఃఖమే కాదా, నేను ఇంత బాధపడుతున్నా కదా, నేను నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇంతగా అంటున్నా కూడా స్వామి ఎందుకు ఇలా అన్నాడు గురువు గారు అని ఆలోచన చేస్తాడు. ఓకే, ఏదో చిన్న వ్యాపారం పెట్టి బాగానే ఉంటాడనమాట. తర్వాత తర్వాత కొద్ది కొద్ది రోజులకి ఏమవుతుందంటే మంచి లాభాలు వస్తాయి, బాగుంటాడు, చాలా బాగుంటాడు. అప్పుడు బాగున్నప్పుడు ఏమవుతుందంటే ఫ్రెండ్స్ వస్తారు, రిలేటివ్స్ వస్తారు, పేరెంట్స్ వస్తారు, చుట్టుపక్కల బంధువులు అందరూ వచ్చి మాట్లాడి కూర్చొని, అంటే ఆ డబ్బు ఉంది కాబట్టి అతన్ని గౌరవించడం స్టార్ట్ చేస్తారనమాట. నువ్వు ఇలానా, ఇట్లున్నావా. అప్పుడు ఏమీ లేనప్పుడు ఒక్కరు రాలేదు, బాధతో ఉన్నాడు, సూసైడ్ చేసుకోవాలన్నాడు. ఈరోజు డబ్బులు సంపాదించిన తర్వాత అందరూ వస్తున్నారు, అందరూ మాట్లాడిస్తున్నారు, ఓకే, అంతవరకు బాగుంది. తర్వాత ఒక ఫ్రెండ్ వచ్చేసి, నువ్వు ఇంత బాగా సంపాదిస్తున్నావు కదా, ఈ నగరాన్ని కొనే శక్తిని తెచ్చుకో, అంటే ఇంకా ఎక్కువ డబ్బుని సంపాదించు, నువ్వు ఈ నగరాన్ని కొనొచ్చు అని ఒక ఫ్రెండ్ ఉంటారు కదా, ఎవరో ఒకరు చెడగొట్టే వాళ్ళు ఉన్నట్టు. అతను ఏం చెప్తాడు, నువ్వు ఇలా చెయ్యి, ఈ నగరాన్ని కొనొచ్చు, ఇంకా నీకు ఈ నగరాన్ని కొనే అంత ఉంటుంది, ఇంకా బాగా డబ్బు సంపాదించు అని చెప్తాడనమాట. ఆ ఫ్రెండ్ మాటలు విని ఇతను మంచి పేరు తెచ్చుకున్న అతను వ్యాపారం చేసే చోట అన్ని కెమికల్స్ కలపడము, ప్లస్ దౌర్జన్యాలు చేయడము, అదే నాకు కావాలి ఇదే నాకు కావాలని అంటే చెడు దారుల్లో వెళ్తాడు. అంటే చేయాల్సిన పని కన్నా విరుద్ధంగా చేస్తాడనమాట. అన్ని కెమికల్స్ కానీ వస్తువుల్లో కానీ ఆ విధంగా అవినీతిగా వెళ్ళి డబ్బులు సంపాదిస్తాడు. అతనికి సంపాదించింటాడు కదా, నిద్రే రాదు అసలు. నైట్ టైం టెన్షన్స్, ఎందుకంటే అవినీతిగా సంపాదించినాడు కదా, ఒకరితో కొట్టి తీసుకుంటున్నాడు, ప్లస్ అన్నీ కలుపుతున్నాడు వస్తువుల్లోన, ఆ విధంగా ఉన్నాడు కాబట్టి అతనికి నిద్ర రాదు. తినే తిండి అంటే నిద్ర లేక తినబుద్ధి కాక నైట్ టైం చాలాసార్లు ఒంటరిగా ఆలోచన చేసుకొని, ఎందుకు నేను ఏమీ లేనప్పుడు బాగున్నా, అంటే మా పేరెంట్స్ అన్నప్పుడు బాగానే ఉన్నా, బాధ అనిపించింది అంతే. తర్వాత డబ్బులు సంపాదించుకున్న అప్పుడు బాగుంది, ఓకే. కానీ ఇప్పుడు ఎందుకు నిద్ర రావడం లేదు, తినబుద్ధి కావడం లేదు, అందరూ చీ అంటున్నారు, డబ్బులు ఉన్నాయి కానీ ఎందుకో ఇలా అయిపోయానే అని మళ్ళీ గురువు దా గురువు దగ్గరికి వెళ్తాడనమాట. ఇది కూడా బాధ కాదు, నువ్వు ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఏం నేర్చుకున్నావు, సెకండ్ సారి వచ్చినప్పుడు ఏం నేర్చుకున్నావో నేను మరీ అడుగుతాను, ఇదైతే నీకు దుఃఖం కాదు, వెళ్ళు అని చెప్తాడనమాట. వెళ్ళు అన్నప్పుడు, వద్దు స్వామి, నువ్వు ఫస్ట్ సారి వచ్చినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, సెకండ్ సారి వచ్చినప్పుడు నీకు నేనేమి ఇవ్వలే కదా అని ఒక డబ్బుల సంచే అంటే బంగారు నాణేల సంచే గురువుకి ఇస్తాడు. గురువుకి ఇచ్చినప్పుడు, వద్దు నాయన నాకు ఇవి, ఇలాంటి నేను సన్యాసిని, నేనేం చేస్తాను ఇవి తీసుకొని ఆ చెట్టు కింద నాటు అని చెప్తాడు. చెట్టు కింద తొగేసి ఆ నాణేలన్నీ దాంట్లో పూంచేసే అని చెప్తాడు అనమాట. అప్పుడు చెప్పేసినప్పుడు ఓకే దాంట్లో పూంచేస్తాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అవినీతిగా సంపాదించింటాడు కదా డబ్బు, అది సంపాదించిండేది ఏం చేస్తాడంటే ఇంకా బాగా సంపాదించాలా అని ఇంకా ఎక్కువ వ్యాపారాలు చేసేపోతాడు. అప్పుడు ఏమవుతుంది, ఇతని మీద ఫస్ట్ సారి వచ్చిన నమ్మకం సెకండ్ సారి ఉన్న నమ్మకం కోల్పోతాడు. ఎందుకంటే అన్ని కెమికల్స్ అన్ని యాడ్ చేయడం వల్ల కోల్పోతాడు. అప్పుడు ఆ ఉన్న చేతిలో ఉన్న డబ్బులన్నీ అయిపోతాయి. ఫ్రెండ్స్ దగ్గర అన్ని అప్పులు చేస్తాడు, అంతా పెడతాడు, అన్నీ పోతాయి. అంటే దాని బ్యా అతని బ్యాంక్ బ్యాలెన్స్ జీరో అయిపోతుంది, జీరో అయిపోతుంది. అప్పుడు వస్తాడు. అప్పుడు జీరో అయిపోయిన తర్వాత వాళ్ళు అదే రోజు వాళ్ళ తల్లిదండ్రులు చనిపోతారనమాట. ఇద్దరు పేరెంట్స్, అమ్మ నాన్న ఇద్దరు చనిపోతారు. చనిపోయిన తర్వాత అప్పుడు గురువు దగ్గరికి వస్తాడు.
గురువుగారు డబ్బు లేదు, అమ్మ నాన్న చనిపోయినారు, నాన్ననేమో ఒకప్పుడు వ్యాపారానికి డబ్బులు కావాలంటే నీకు చేత కాదు, దీనికోసమే మేము ఉన్నాము అని ఇద్దరు వాళ్ళిద్దరు గొడవ పన్నారు. అంటే అమ్మా నాన్న గొడవ పన్నారు సంపాదించుకోవాలని, ఈరోజు అన్నీ పోయినాయి అని గురువు దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట. అప్పుడు ఏమవుతుందంటే, చూడు నాయన డబ్బు శాశ్వతం కాదు అని చెప్తాడు. అప్పుడు ఏం లేదు కదా, ఏదో ఒక చిన్న వ్యాపారం చేసుకోవాలనుకున్నా సార్ అంటే నాకు ఇవ్వాల్సిన డబ్బు ఉంది కదా, అంటే నా దగ్గరికి వచ్చి తీసుకో అన్నప్పుడు నేను వెళ్ళి చెట్టు కింద పూంచి పెట్టన్నా కదా, ఆ డబ్బు తీసుకో నాయనా అని ఇస్తాడనమాట. ఆ డబ్బులు తీసుకొని చిన్న వ్యాపారం మొదలు పెడతాడు. అప్పుడైనా నీతిగా బతుకు, వన్ రూపీ సంపాదించినా నీతిగా బతుకు. ఒకరితో పోల్చుకొని వాళ్ళు మేడలు కట్టినారు, నేను మేడలు కట్టాలి, నేను పెద్ద స్థాయిలో ఉండాలని అవినీతికి పోయినావు అంటే ఎప్పటికైనా పైనుంచైనా కిందకి ఒకేసారి పడతావు. నీకు ఏది పది రూపాయలు వచ్చినా నూరు రూపాయలు వచ్చినా నువ్వు కష్టపడి సంపాదించు, అది అట్లే నిలబడిపోతుంది అని అప్పుడు చెప్తాడనమాట. అప్పుడు ఆస్తి కోసం వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న గొడవ పడి ఉంటారు కదా, అప్పుడు కూడా ఒకే రోజు చనిపోవడం వల్ల ఈ ఆస్తి కోల్పోయింది. మన వెంట మనం చనిపోయేటప్పుడు డబ్బులు రావు, ఆస్తులు రావు, పిల్లలు రారు, కనీసం మనం కట్టుకున్న బట్టలు కూడా రావు. ఇలాంటప్పుడు మనం వీటి కోసము అవినీతిగా పోయి చేయరాని పనులు చేసి డబ్బులు సంపాదిస్తున్నామని అప్పుడు గురువుగారు ఆ బాబుకి అతనికి చెప్తాడనమాట. కాబట్టి మనం భూమి మీదకి ఎందుకు వచ్చాము, దేనికోసం వచ్చాము, మనం ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఒకరితో ఎప్పుడు పోల్చుకోకండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.